ఇవాళ కేటీఆర్ అయినా ఎవరైనా ఏమంటుర్రు, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని మాటలకే మాట్లాడతారు. రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకున్నప్పుడు ఈ రెండింటిని కాపాడే శక్తి, ఈ రెండిటి గురించి అవగాహన ఉన్న వ్యక్తి సుదర్శన్ రెడ్డి. ఎందుకంటే చదువుకున్నోడు, చట్టాలు తెలిసినోడు, ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి అవకతవకలు ఎవరన్నా ఈ రాజ్యాంగంలో రాజ్యాంగాన్ని ఏదైనా మాయ చేయాలనుకున్నా కానీ దానికి కాపలాదారునిగా ఉండాలనుకుంటున్న సుదర్శన్ రెడ్డి గారిని మద్దతు ఇవ్వకపోవడానికి కారణాలు చెప్పాలి. తెలంగాణ రాష్ట్రీయ సమితిని భారతీయ రాష్ట్రీయ సమితి చేసుకున్నప్పుడే మనకు అర్థమైంది, ఇక తెలంగాణకు వాళ్ళకు వీడుకోలు వల్కిర్రని, ఇక తెలంగాణకు ఇప్పుడున్న కేసీఆర్ పార్టీకి సంబంధం లేదనే భారతీయ రాష్ట్రీయ సమితి అని పెట్టుకురు. దాన్ని గమనించే ప్రజలు గుండు సున్నా ఇచ్చిర్రు ఏడా పార్లమెంట్లో. ఇప్పుడు లోక్సభలో గుండు సున్నా ఉంది, ఓట్లేనిక లేడు లోక్సభలో. ఉన్న ముగ్గురు రాజ్యసభలో కూడా మేము ఏత్తలేమంటే ఏ అర్థం చేసుకోండి వీళ్ళకి రాజకీయాలతో సంబంధం ఉందా? ఈరోజు భారతదేశంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు కానీ, ఇలా భారతదేశంలో ఎలక్షన్ కమిషన్ లాంటి ఇండిపెండెంట్ సంస్థల్ని ఎట్లా దుర్వినియోగం చేసి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పెట్టి ఓట్లు వాళ్ళకి అవసరం లేని ఓట్లను ఎలా తొలగిస్తున్నారో చూసిన తర్వాత కూడా రాహుల్ గాంధీ గారు ఈ మధ్యకాలంలో క్లియర్గా ఏదైతే మహారాష్ట్రలో, హర్యానాలో, కర్ణాటకలో జరిగినటువంటి అవకతవకల గురించి చెప్పిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఓట్లు లేకపోకుండా ఇంట్లో దాక్కుంటామంటే అర్థం చేసుకోవాల్సింది మనం ఏంటంటే వీళ్లకు రాజకీయాలకు కనెక్షన్ లేకుండా అయిపోయారు. వీళ్లకు రాజకీయాల కంటే ఎక్కువ వీళ్ళు దోసుకున్న పైసలు దాచుకోవడంలో, వీళ్ళ ఇంట్లో వాటాల పంపకంలో వచ్చిన పంచాయతీని సెటిల్ చేసుకోవడంలోనే బిజీ ఊరు తప్ప దేశ రాజకీయాలతోటి వీళ్ళకి సంబంధమే లేదు. ఇంట్లో ఆడపిల్ల పంచాయతీ, ఇంట్లో గతంలో వీళ్ళు చేసినటువంటి ఎనలేని ఆస్తులు వచ్చి పడ్డాక తెలంగాణను దోసుకున్నందుకే ఈ పంచాయతీలు.